Hi friends, welcome to my channel. ఈరోజు 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం గురించి తెలుసుకుందాం. మనం 17వ అధ్యాయం తెలుసుకున్నాము. ఎలా మనము ఎక్కడ యాతత్వంలో ఉండాలి, ఏం చేయాలి, ఏం తినాలి, ఎలా ఉన్నాము అనేది కృష్ణుడు అక్కడ అర్జునుడికి చెప్తూ ఉన్నప్పుడు మనం అది అర్థం తెలుసుకున్నాము. సో ఎప్పుడైనా భగవద్గీత చదివేటప్పుడు ఆ వర్డ్స్ వచ్చినప్పుడు, ఆ పద్యం అది వచ్చిన స్ట్రేంజా వచ్చినప్పుడు, సో కృష్ణుడు ఆ అధ్యాయంలో ఇలా చెప్పబడి ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. 18వ అధ్యాయంలో కృష్ణుడు అర్జునుడికి ఏం బోధిస్తున్నాడు, అర్జునుడు ఏం చేస్తున్నాడు, ఇవన్నీ తెలుసుకుందాం. అర్జునుడు పలుకుతున్నాడు, ఓ మహానుభావుడా, సన్యాసం కర్మలను త్యజించడము మరియు త్యాగము కర్మఫలాలను భోగించాలనే కోరికలను విడిచిపెట్టడం, ఈ యొక్క స్వభావాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. ఓ ఋషికేశ, వాటి మధ్య భేదాలను కూడా తెలుసుకోవాలనే కోరిక ఉన్నది. ఓ కృష్ణ చెప్పుము అని అడుగుతున్నాడు. అప్పుడు కృష్ణుడు ఇలా చెప్తున్నాడు, కోరికల చేత ప్రేరేపితమైన కర్మలను విడిచిపెట్టడము సన్యాసమని జ్ఞాన సంపన్నులు అన్నారు. సమస్త కర్మలను ఫలాలను విడిచిపెట్టడమే పండితులు త్యాగమని అన్నారు. కొంతమంది విద్వాంసులు కర్మలన్నీ దోషభూయిష్టమైనవని వాటిని విడిచిపెట్టాలని అంటారు. అదే సమయంలో మరికొంతమంది యజ్ఞములు, దానములు మరియు తపస్సులను ఎప్పుడూ విడిచిపెట్టరాదని అంటారు. త్యాగము అనే విషయం పైన ఇంక ఎప్పుడూ నా తుది నిర్ణయము వినము. ఓ పరమ పురుష వ్యాఘ్రుడా, త్యాగం అనేది మూడు రకాలుగా ఉంటుందని చెప్తున్నాడు. యజ్ఞము, దానము మరియు తపస్సులు సంబంధిత కర్మలను ఎప్పుడూను విడిచిపెట్టరాదు, అవి తప్పకుండా చేయబడాలి. నిజానికి యజ్ఞము, దానము మరియు తపస్సు అనేవి బుద్ధిమంతులను కూడా పవిత్రం చేస్తాయి. ఫలములపైన మమకారాసక్తి లేకుండాట మరియు ప్రతిఫలాపేక్ష లేకుండా ఈ కార్యములను చేయబడాలి. అదే నా ఖచ్చితమైన మరియు మంచి తీర్పు. ఓ అర్జున, విధింపబడిన కర్తవ్య కర్మలను ఎప్పటికీ విడిచిపెట్టరాదు. ఇటువంటి అయోమయ త్యాగము తామసిక త్యాగమని చెప్పబడును. విధిగా చేయవలసిన కర్తవ్య కర్మలను అవి కష్టంగా ఉన్నాయని లేదా శారీరకంగా అసౌకర్యం కలిగిస్తున్నాయని తలిచి వాటిని విడిచిపెట్టరాదు. రజోగుణ త్యాగము అంటారు. అటువంటి త్యాగములు ఎప్పటికీ క్షేమదాయకమైనవి కాదు మరియు అది మన ఉన్నతికి దోహదపడదు. అర్జున, కర్తవ్యమునకు అనుగుణంగా ఎప్పుడైతే కర్మలు చేయబడతాయో మరియు బలాపేక్ష విడిచిపెడతామో దాని సత్వధన గుణముగా చెప్పబడుతుంది, త్యాగంగా చెప్పబడుతుంది. నచ్చిన పనులు తప్పించుకోవడానికి యత్నించకుండా లేదా ఇష్టమైన అనుకూలమైన పనుల కోసం ఆశించకుండా ఉండేవారు నిజమైన త్యాగులు. వారు సత్వగుణ సంపన్నులు మరియు వారు ఎటువంటి సంశయము లేనివారు. కర్మ స్వభావం గురించి చెప్తున్నారు ఇక్కడ. దేహము కలిగి ఉన్న ఏ జీవికి కూడా కర్మలు పూర్తిగా విడిచిపెట్టము శక్యం కాదు. అందుకే తన కర్మ ఫలములను విడిచిపెట్టిన వాడే నిజమైన త్యాగిగా చెప్పబడి ఉన్నది. స్వప్రయోజనాల పట్ల ఆసక్తితో ఉండే వారికి మరణించిన పిదప కూడా సుఖము, దుఃఖము మరియు రెండిటి మిశ్రమము, ఈ మూడు విధాలుగా కర్మ ప్రతిఫలాలు ఉండును. కానీ కర్మఫల త్యాగం చేసినచో వారికి ఎటువంటి ఫలములు ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ ఉండవు అని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. అర్జున, కార్యం చేయబడాలన్నా వాటి వెనుక ఉన్న 5 కారణాల గురించి సంఖ్యాశాస్త్రం ప్రకారం ఏం చెప్తున్నారో ఇప్పుడు చెప్తాను విను అని కర్మ ప్రతిచర్యలు ఎట్లా నిరోధించాలో వివరిస్తుంది. శరీరము, జీవాత్మ, కర్త, వివిధ ఇంద్రియాలు, వివిధ రకాల కృషి, దైవానుగ్రహం, ఇవి కర్మ యొక్క 5 అంగములు. శరీరము, వాక్కు లేదా మనసుల చేత ఏ కర్మ కార్యం జరిగినా అది మంచిదైనా లేదా చెడైనా ఈ ఐదు దానిలకి కారణాలు. ఇది అర్థం కాని ఆత్మయే అర్థం కాని వారు ఆత్మయే నిజమైన కర్మ అనుకుంటారు. మలిన బుద్ధితో ఉన్న అటువంటి వారు యథార్థమును గ్రహింపలేరు. అహంకార భావం చేత చేసేది నేనే అన్న భావన విడిచిపెట్టి బుద్ధి మమకార శక్తి రహితంగా ఉండేవారు. ప్రాణులను సంవరించినా సరే వారు చెప్పినట్లు కాదు మరియు కర్మ బంధాలకు లోను కారు. అంటే మనం ఏ పని చేసినా ఇది కర్మ అని చేస్తూ ఉంటే అది వాళ్ళకి అంటుకోదు అనమాట. జ్ఞానము, జ్ఞాన విషయంలో జ్ఞానము ఎరిగినవాడు ఈ మూడు కర్మలను ప్రేరేపించవలను. కర్మ యొక్క ఉపకరణ, క్రియ, కర్త ఈ మూడు కర్మ యొక్క అంగములు. జ్ఞానము, కర్మ మరియు కర్త ఈ ప్రకృతి త్రిగుణములు పరంగా ఒక్కొక్కటి మూడు రకాలుగా ఉంటాయని సంఖ్యాశాస్త్రం పేర్కొంటుంది. నేను వ్యత్యాసాలు చెప్తాను వినుము. ఏ జ్ఞానం చేతనైతే సమస్త విభిన్నమైన జీవరాశులు ఒకే అవభక్తమైన అనీశ్వరమైన అస్తిత్వం ఉంటుందో తెలుసుకోబడుతుందో అదే జ్ఞానము సత్వగుణంలో ఉన్నట్టు. ఏ జ్ఞానం చేతైతే భిన్న భిన్న దేహంలో ఉన్న నానా రకాల ప్రాణులు వేరుగా ఉన్న ఒకదానికొకటి సంబంధం లేనట్టుగా చూపబడతాయో ఆ జ్ఞానము రాజసికము అని గ్రహించాలి. సంపూర్ణ సృష్టి అంతా ఈ చిన్న చిన్న భాగంలో అనే విషయంలో పూర్తిగా మనిషి తన మునకలైపోయేట్లు చేస్తే తర్కబద్ధంగా లేకుండా మరియు సత్యానికి దూరంగా ఉండే జ్ఞానం తామసిక జ్ఞానంగా చెప్పబడింది. ఏదైతే కర్మ శాస్త్రబద్ధంగా చేయబడినదో, రాగద్వేషరహితంగా ఉన్నదో మరియు ఫలాపేక్ష లేకుండా చేయబడినదో అది సత్వగుణంలో ఉన్నట్టుగా చెప్పబడింది.
స్వార్థ కోరికల చేత ప్రేరేపితమై అహంకారాల చేత చేయబడినట్లయితే మరి తీవ్ర ప్రయాసతో కూడిన పని రజోగుణంలో ఉన్నదని చెప్తున్నారు. మోహభ్రాంతి పట్ల ప్రారంభింపబడి తమ యొక్క స్వశక్తి ఏమిటో తెలుసుకుండా మరియు పరిమాణాలు జరిగే నష్టం మరియు ఇతరులకు జరిగే హాని గురించి ఆలోచించకుండా చేసే కర్మను తామసికం కర్మ అని అంటారు. అహంకారం, మమకారం రహితంగా ఉన్నవారు మరియు ఉత్సాహం, దృఢ సంకల్పం కలవారు, జయాపజయాల పట్ల ఉదాసీనంగా ఉండేవారు సత్వగుణకర్తలు అని చెప్తున్నారు. కర్మ ఫలముల పట్ల ఆసక్తితో ఉంటూ దురాశ గలవారే, హింస ప్రవృత్తి కలిగి అపవిత్రతో ఉండి మరియు హర్షశోకములచే ప్రభావితమవుతూ ఉండే కర్మ రజోగుణంలో ఉన్నట్టుగా పరిగణింపబడుతూ ఉన్నది. కర్మఫలాల పట్ల ఆసక్తితో ఉంటారు. అబ్బా, ఇది పని చేస్తే కర్మ మనకు వస్తుంది అనే దాంట్లో వీళ్ళు ఉంటారు అనమాట. వాళ్ళు తజోగుణంలో ఉన్నట్లు, సారీ, రజోగుణంలో ఉన్నట్టుగా చెప్పబడుతుంది. క్రమశిక్షణ రహితంలో ఉన్నవారు తుచ్చులు, మూర్ఖులు. క్రమశిక్షణ ఉండదు వీళ్ళకి, మూర్ఖులు, వీళ్ళు నీచులు, బద్ధకస్తులు, నిరాశతో ఉండేవారు మరియు నిర్లక్ష్యంతో ఉండేవాళ్ళు తమో గుణానికి వస్తాయి. ఇంకా అర్జున, ప్రకృతి త్రిగుణముల ప్రకారంగా బుద్ధి మరియు ధృతుల మధ్య భేదములు విస్తారంగా వివరిస్తాను. ఓ పార్థ, ఏది సరైనది పని, ఏది చెడు పని, ఏది కర్తవ్యం, ఏది కర్తవ్యం కాదు, దేనికి భయపడాలి, దేనికి భయపడని అవసరం లేదు, ఏది బంధకం, ఏది మోక్షకారకం అని అర్థమైనప్పుడు బుద్ధి సత్వగుణంలో ఉన్నదని చెప్పబడుతుంది. ఎప్పుడైతే బుద్ధి ఏది ధర్మం ఏది అధర్మం అని అయోమయంలో ఉంటుందో, ఏది సరైన ప్రవర్తన ఏది తప్పుడు ప్రవర్తన అని తెలుసుకోలేకపోతాడో అప్పుడు ఆ బుద్ధి రజోగుణంలో ఉన్నట్టు. ఓ పార్థ, చీకటితో ఆవృతమై ఉండి అధర్మంలో ధర్మం అనుకుంటూ అసత్యంలో సత్యమని భావిస్తూ ఉండే బుద్ధి తమోగుణం బుద్ధి. యోగం ద్వారా పెంపొందించుకున్న దృఢ చిత్త సంకల్పం మరియు మనసు, ప్రాణవాయువులు, ఇంద్రియాల యొక్క కార్యకలాపాలకు ఆధారంగా ఉన్న సంకల్పాన్ని సత్వగుణ దృఢ మనస్కృతము అని అంటారు. ఫలాపేక్షతో ప్రేరితమైన ధర్మము, కామము మరియు అర్థము పట్ల ఆసక్తితో ఉండే స్థిరచిత్తము రాజసిక ధృతి అని చెప్పబడినది. విధులు, సుఖములు, సంపద ఇవన్నీ రాజసిక ధృతి అని చెప్పబడి ఉన్నది. విడవకుండా పగటి కలలు కంటూ భయపడుతూ శోకిస్తూ నిరాశకు లోనవుతూ మరియు దురహంకారంతో ఉండే అల్పబుద్ధి సంకల్పంతో తమోగుణ ధృతి అని అంటారు. ఇంక ఇప్పుడు నా నుండి వినము. ఓ అర్జున, దేహమునందు జీవాత్మ రమించి మూడు విధములు సుఖముల గురించి మరియు సర్వ దుఃఖాల గురించి విముక్తి దశ చేరటం గురించి మొదట్లో విషయం అనిపించిన చివరకు అమృతంలా ఉండే సుఖమే సత్వగుణము సుఖము. ఇది ఆత్మజ్ఞానం నుందే స్థితమై తన స్వచ్ఛమైన బుద్ధిని జనిస్తుంది. ఇంద్రియాలతో ఇంద్రియ వస్తు విషయంలో సంపర్కం చేత కలిగిన సుఖము రాజసిక సుఖం అని అంటారు. ఈ సుఖానందంలో మొదట్లో అమృతంలా ఉన్న చివరికి విషంలా ఉంటుందంట. ఏదైతే ఆనందం ఆత్మ యొక్క స్వభావాన్ని పూర్తిగా మొదలు నుండి చివరి వరకు కప్పేస్తూ మరియు నిద్ర, సోమరితనము మరియు నిర్లక్ష్యం నుండి ఉద్భవించిందో అది తామసిక గుణం. ఇంకా ఆ భౌతిక జగత్తందు భూమిపైన కానీ లేదా ఊర్ధ్వ స్వర్గాది లోకాల్లో కానీ ఏ ఒక్క ప్రాణి కూడా ఈ ప్రకృతి త్రిగుణముల ప్రభావానికి అతీతం కాదు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మరియు శూద్రులు వీరి యొక్క విధులు వారి వారి లక్షణాలకు అనుగుణంగా వారి వారి గుణాల ప్రకారంగా కేటాయించబడినది, పుట్టుక పరంగా కాదంట. శమము, ప్రశాంతత, దమము, ఇంద్రియ నిగ్రహము, తపస్సు, స్వచ్ఛత, సహనం, చిత్తశుద్ధి, జ్ఞానము, విజ్ఞానం మరియు ఇహపరలోకాలపైన విశ్వాసం ఇవి బ్రాహ్మణులు సహజ సిద్ధ స్వభావ కర్మ లక్షణములు. శౌర్యము, బలము, ధైర్యము, ఆయుధ విద్యలో నైపుణ్యంలో, యుద్ధంలో నుండి వెనుతిరగని సంకల్పం, విశాల హృదయం గల దయాగుణం మరియు న్యాయిక సామర్థ్యం ఇవి క్షత్రియులు సహజంగా ఉండే కర్మ లక్షణాలు. వ్యవసాయం, పాడి పంటలు మరియు వర్తక వాణిజ్యాలు అనేవి వైశ్య గుణాలు. సహజసిద్ధమైన పనులు చేయటం ద్వారా సేవ చేయటం అనేది శూద్ర లక్షణం కలవారి యొక్క సహజ విధి. స్వభావ సిద్ధి జనితమైన వారు వారి విధులు నిర్వర్తించడం ద్వారా మానవులు పరిపూర్ణమైన సిద్ధిని సాధించవచ్చు. ఒక వ్యక్తి తమకు విధింపబడిన విధులను ఆచరిస్తూ నిర్వర్తిస్తూ పరిపూర్ణతను ఎలా సాధించగలడో ఇప్పుడు నా చెప్తాను వినుము. తన సహజ స్వభావ వృత్తిని నిర్వర్తించడం ద్వారా వ్యక్తి సమస్త భూతములను ఉద్భవించినవి మరియు ఎవరి చేత ఈ జగత్తు నిండా నిబిడీకృతమై ఉన్నదో వానిని ఆరాధించినట్లయితే ఇటువంటి పనులు చేయుట ద్వారా వ్యక్తి సునాయాసంగా శుద్ధిని పొందుతాడు. ఇతరులను ధర్మములను సరిగా చేయకుంటే కూడా, సరిగా చేయలేకపోయినా సరే తమ స్వధర్మంలో చేయుటకు వ్యక్తికి శ్రేష్టము. తన స్వభావము సిద్ధి విద్యలలో చేయుట వ్యక్తికి పాపము అని అంటారనమాట. తన సహజ సిద్ధి స్వభావం చేత జనితమైన కర్తవ్యము వాటిని దోషాలు ఉన్నా సరే వాటిని వ్యక్తి ఎప్పటికీ విడిచిపెట్టరాదు. ఒక కుంతిపుత్ర, అగ్నిపొగ చేత కప్పవేయబడే వంటి నిజానికి సమస్త కర్మ ప్రయాసాలుగా ఏదో ఒక దోషం చేత అవతరించబడింది. ఎవరి బుద్ధి అంతటా అనాసక్తిగా ఉంటుందో, ఎవరి మనసు జయించరో, సన్యాస అభ్యాసాలచే కోరికలను త్యజించరో వారు శ్రేష్టమైన నైష్కర్యమైన సిద్ధిని పొందుతారు. ఓ అర్జున, పరిపూర్ణమైన సిద్ధిని పొందిన వ్యక్తి ఏ విధంగా లౌకిక ఆధ్యాత్మిక జ్ఞానం యందు స్థితమై ఉండట ద్వారా బ్రహ్మాన్ని కూడా ఎలా పొందగలడో వివరిస్తాను, క్లుప్తంగా ఉండను వినుము. వ్యక్తి ఎప్పుడైతే ఇంద్రియాలను చక్కగా నిగ్రహించుకొని పరిశుద్ధమైన బుద్ధి కలవాడుగా అగునో, శబ్దము మరియు ఇతర ఇంద్రియ విషయాలను విడిచిపెట్టను, రాగద్వేషాల రహితంగా ఉండునో, అప్పుడు బ్రహ్మమును పొందుటకు పాత్రుడు అవుతాడు. ఇటువంటి వ్యక్తి ఏకాంతమును ఇష్టపడతాడు, మితంగా ఉంటాడు, శరీర వాక్కులను నియంత్రిస్తాడు, నిత్యము ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు మరియు వైరాగ్యమును అభ్యాసం చేస్తాడు, అహంకారాన్ని విడిచిపెడతాడు, ఆస్తిపాస్తులు తనవే అనే భావన, స్వార్థం లేకుండా ఉంటాడు, కోరికలు ఉండవు. ఉన్నటువంటి వ్యక్తి ప్రశాంతంగా ఉండేవాడు, బ్రహ్మతో ఏకీభావ స్థితిని పొందుతూ ఉంటాడు. అంటే పరమసత్యమును రూపంలో అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడు. పరబ్రహ్మంతో ఏకభావ స్థితిలో ఉండే వ్యక్తి మానసిక ప్రశాంత చిత్తంతో ఉంటాడు. దేనికి శోకింపుడు, దేనిని కాంక్షించుడు, సర్వభూతముల పట్ల సమత్వభావంతో ఉంటాడు. అటువంటి యోగి నా పరమ భక్తిని పొందును. కేవలం నా పట్ల యొక్క ప్రేమ భక్తి చేత మాత్రమే యథార్థంగా నేను ఎవరో, ఎంతటి వాడనో తెలుసుకోవచ్చును. నన్ను తెలుసుకున్న పిదప నా భక్తుడు నా సంపూర్ణమైన భావనలో లీనమవుతాడు. సర్వకార్యాలను చేస్తూ ఉన్న నా భక్తుడు నన్నే పూర్తిగా ఆశ్రయిస్తాడు. నా కృపచే వారు నిత్య శాశ్వతమైన మరియు అనశ్వరమైన ధామములను పొందుతాడు. నన్నే నీ యొక్క పరమ లక్ష్యంగా చేసుకొని నీ యొక్క ప్రతి కర్మను నాకే సమర్పించము. బుద్ధి యోగములను ఆశ్రయించము. నీ చిత్తములను నాయందే ఎల్లప్పుడూ లగ్నము చేయుము. నీవు ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ ఉంటే నా కృపచేత అన్ని అడ్డంకులు మరియు కష్టాలను అధిగమించగలవు. కానీ ఒకవేళ అహంకారం చేత నా సలహా వినకపోతే నీవే నాశనమైపోతావని కృష్ణుడు చెప్తున్నాడు. సో మనం ఏ పని చేసినా అన్ని కృష్ణుడికి అర్పిస్తూ, కృష్ణుడే తానే చేస్తున్నట్లుగా నా భావిస్తూ మరియు ఆయననే ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉంటే ఆయననే మనని మంచిగా మంచి లోకాలకి మంచిగా మనకి నెక్స్ట్ జన్మ లేకోకుండా మోక్షం ఇస్తాడు. ఒకవేళ నీవు అహంకారం చేత ప్రేరేపితమై నేను యుద్ధము చేయను అని అనుకుంటే నీ నిర్ణయము ఎలాగో వ్యర్థమైపోతుంది. ఎందుకంటే నీ యొక్క సొంత భౌతిక స్వభావమే నిన్ను యుద్ధం చేయడానికి ఉరికల్పుతుంది. సో అర్జునుడు నేను చేయను అంటే అన్నా కూడా తన క్షత్రియ ధర్మం చేత చేస్తాడని కృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు. ఓ అర్జున, మోహభ్రాంతి చేత నీవు ఏదైతే పనిని చెయ్యను అని అంటావో నీ యొక్క సహజ ప్రకృతి జన్మించి, అదే చెప్తున్నాను కదా, స్వభావం చేతే జనించిన ప్రేరణ చేత నువ్వు యుద్ధం చేస్తావు. పరమేశ్వరుడు సమస్త ప్రాణుల హృదయంలో స్థితుడై ఉంటాడు. ఓ అర్జున, భౌతిక శక్తితో తయారు చేయబడిన యంత్రములు అధిరోహించి నిన్ను జీవాత్మ గతిని వాటి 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 కర్మల అనుగుణంగా ఆయన నిర్దేశిస్తూ ఉంటాడు. సంపూర్ణ హృదయపూర్వకంగా కేవలం ఆయనకి అన్యోన్య శరణాగతి చెయ్యము. ఓ భరత, ఆయన కృపచేత నీవు పరమశాంతిని మరియు నిత్య శాశ్వత ధామమును పొందదువు. ఈ విధంగా నేను నీకు అన్ని రహస్యాల కంటే పరమ రహస్యమైన జ్ఞానము తెలియజేశాను. దీనిపై లోతుగా ఆలోచించము, నీకు నచ్చిన రీతిలో చెయ్యము. నా యొక్క ఆ ఉపదేశాలను మళ్ళీ ఒకసారి వినుము. అది సమస్త జ్ఞానంలోకెల్లా అత్యంత గోప్యమైనది. నీ హితం కోరి దీన్ని తెలియచేశాను, ఎందుకంటే నువ్వు నాకు చాలా ఇష్టమైన వాడివి కాబట్టి. ఎల్లప్పుడూ నన్నే స్మరించము, నా పట్లే భక్తితో ఉండము, నన్నే పూజించము, నన్నే నమస్కరించము. ఇలా చేయటం వల్ల నీకు తప్పకుండా నన్ను చేరుకుంటావు. నేను నీకు ఇచ్చే వాగ్దానం ఇది, ఎందుకంటే నువ్వు నాకు చాలా ఇష్టమైన వాడివి. అన్ని విధాలైన ధర్మాలను విడిచిపెట్టి కేవలం నాకే శరణాగతి చెయ్యము. నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తిని చేస్తాను, భయపడకు. ఈ ఉపదేశాన్ని ఎప్పుడు కూడా తపస్సంపన్నులు కాని వారికి లేదా భక్తి లేని వారికి చెప్పకూడదు. వినటం వల్ల ఏవగింపు కలవారికి కూడా దీనిని చెప్పకూడదు. మరియు ముఖ్యంగా నా పట్ల అసూయ కలవారికి దీనిని చెప్పకూడదు. ఎప్పుడైతే పరమ గోప్యమైన జ్ఞానం నా భక్తులలో ఉపదేశిస్తారో వారు మహోన్నత ప్రేమయుక్త సేవను చేసినట్టే వారు నిస్సందేహంగా నన్ను చేరుకుంటారు. వారికంటే ఎక్కువ ప్రేమయుక్త సేవ నాకు ఎవరు చేసినట్టు కాదు. వారికంటే ఎక్కువ ప్రేమైన వారు నాకు ఈ భూమిపైన ఎవరు ఉండబోరు. మన మధ్య జరిగిన ఈ పవిత్ర సంవాదన పఠించేవారు జ్ఞానయజ్ఞం చేత తమ బుద్ధి చేత నన్ను ఆరాధించినట్లయితే నేను ప్రకటిస్తున్నా. ఇదే నా అభిప్రాయము. శ్రద్ధ విశ్వాసములతో అసూయ లేకుండా ఈ జ్ఞానాన్ని కేవలం విన్నవారు కూడా పాపముల నుండి విముక్తిని పొంది పుణ్యాత్ములు నివసించే పవిత్ర లోకమునకు చేరుకుంటారు. ఓ అర్జున, నేను చెప్పినది ఏకాగ్రతతో విన్నావా? నీ యొక్క అజ్ఞానము మోహభ్రాంతి నిర్మూలింపబడినదా? అర్జునుడు పలుకుతాడు, ఓ అచ్యుత, నీ కృపచేత నా యొక్క మోహభ్రాంతి నిర్మూలింపబడినది మరియు నేను జ్ఞానంలో స్థితుడై ఉన్నాను. నాకు ఇప్పుడు ఏ సందేహాలు లేవు మరియు నీ ఉపదేశాల ప్రకారమే చేస్తాను అని అర్జునుడు కృష్ణుడితో చెప్తాడు. ఇప్పుడు సంజయుడు పలుకుతాడు, ఈ విధంగా నేను వసుదేవుడు పుత్రుడైన శ్రీకృష్ణుడికి మరియు పరమాత్ముడు మహాత్ముడు పితాపుత్రుడైన అర్జునుడికి మధ్య జరిగిన సంవాదాన్ని అంతా విన్నాను. ఇది ఎంతో అద్భుతమైనది. నా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. వేదవ్యాసుని అనుగ్రహం చేత నేను ఈ యొక్క ఆ సర్వోత్కృష్ట పరమ రహస్యమైన యోగాన్ని స్వయంగా యోగీశ్వరైన కృష్ణుడి నుండి తెలుసుకున్నాను. శ్రీకృష్ణ భగవానుడు మరియు అర్జునుడికి జరిగిన ఆ మధ్య జరిగిన ఈ మహా అద్భుతమైన సంవాదాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఓ రాజా, నేను మళ్ళీ మళ్ళీ ఆనందిస్తున్నాను. మరియు ఆ కృష్ణుడు అత్యద్భుతమైన మరియు ఆశ్చర్యకరమైన విశ్వరూపంను గుర్తు చేసుకుంటూ ఆశ్చర్యచకితుడై పదే పదే పరమానందంలో పదే పదే పులకించిపోతున్నానని సంజయుడు చెప్తూ ఉన్నాడు. ఎక్కడైతే యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు మరియు అత్యంత ఉన్నతమైన విలాకాయుడైన అర్జునుడు ఉంటాడో, విల్లుకారుడైన అర్జునుడు ఉంటారో అక్కడ సకల ఐశ్వర్యము, సర్వ విజయములు, సకల సమృద్ధి మరియు ధర్మము ఉంటాయి. ఇదే నా నిశ్చితాభిప్రాయము అని కృష్ణుడు ఇక్కడ అర్జునుడికి చెప్పినాడు. సంజయుడు మనకి చెప్తూ ఉన్నాడు. సో 18 అధ్యాయాల గురించి అర్థాలు తెలుసుకుందాం. ఇది ఎప్పుడు వింటూ ఉండండి. మీరు ఎప్పుడు అధ్యాయాలు చదివినా వాటి యొక్క అర్థము మీకు వెంటనే స్మరణకు వస్తుందన్నమాట. సో అప్పుడు మనం కూడా అవి ఆచరించాలి, అవి చేయాలి అనేది మనకి తెలిసిపోతూ ఉందన్నమాట. ఇంత మహా అద్భుతమైన అవకాశం ఇచ్చిన జగద్గురు అయిన శ్రీకృష్ణుడికి నేను వేల వేల కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. సర్వం శ్రీ జగదాంబార్పణమస్తు. కృష్ణార్పణమస్తు.